ఓం మహాగణపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మరి ఏది వినాల్సిన అవసరం లేదు. అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము ముప్పై ఆరవ భాగానికి స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ప్రియమైన ఆత్మబంధువులారా, ఇప్పుడు rajavidhyarajaguhya yogam అనేటువంటి తొమ్మిదో అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నామండి. రాజు అంటే ఒక ఒక రాష్ట్రంలో, ఒక దేశంలో రాజు అత్యంత శ్రేష్ఠుడు, అత్యంత బలవంతుడు అండ్ అత్యంత శుభుడుగా భావిస్తారండి. అలాగే రాజవిద్య అటువంటి అద్భుతమైనటువంటి విద్యను గుహ్యతము అంటే అత్యంత రహస్యమైనది. అటువంటి విద్యను ఇప్పుడు నేను చెప్తున్నాను, శ్రద్ధగా విను అర్జున అని కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందండి. మరి మరి ముందుకు వెళ్దామా? ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. అసూయలేని ఓ అర్జున, దేనిని తెలుసుకుంటే మానవులు సమస్త అశుభములు అంటే దుఃఖము నుండి బయటపడతాడో అటువంటి అద్భుతమైనది, గొప్పదైనటువంటిది, రహస్యమైనటువంటిది, జ్ఞాన విజ్ఞాన సహితమైన అనుభవ జ్ఞానము కలిగిన జ్ఞానాన్ని నేను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. ఇక్కడ పరమాత్మ అర్జునుడిని అనసూయవే అని సంబోధించింది. అంటే ఏదైనా ఒక జ్ఞానాన్ని, ఒక విద్యను తెలుసుకునేవాడికి అసూయ, ద్వేషము అటువంటివి ఉండకూడదండి. అంచేత అర్జునుడికి ఇటువంటివి లేవని కృష్ణుడు నమ్మి అతన్ని ఈ విధంగా సంబోధించడం జరిగిందండి. ఈ శ్లోకంలో అశుభం అనేటువంటి పదాన్ని వాడటం జరిగిందండి. జీవితంలో ఎవరైనా అశుభాలను కోరుకుంటారండి? ఎవరూ కోరుకోరు. అశుభాలంటే దుఃఖములు, అవునా కదా? ఎవరైనా సరే శుభాలను కోరుకుంటారు. అర్జున, ఈ రాజవిద్య రాజగుహ్య అనేటువంటి యోగాన్ని నువ్వు అభ్యసించినట్లయితే పునర్జన్మ అనేటువంటి ఉండదు. రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదమోత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. అర్జున, ఈ విద్య గుహ్యమైన విద్య అంటే అత్యంత రహస్యమైనది, పవిత్రమైనది, అత్యంత ఉత్తమమైనది. ఈ విద్యను ప్రత్యక్షంగా కూడా తెలుసుకోవచ్చు అని చెబుతూ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ రాజవిద్య యొక్క లక్షణాలను వివరంగా చెప్పడం జరిగిందండి. అందులో ఏమంటే ఈ విద్య అన్ని విద్యల కంటే గొప్పది, అలాగే అన్ని విద్యల కంటే కూడా రహస్యమైనది. పరమాత్మ యొక్క నిర్గుణ సగుణ తత్వముల గురించి తెలిపే జ్ఞానము అందరికీ ఉపదేశించ తగినది కాదు. కేవలం శ్రద్ధ భక్తి ఉన్నవారికి మాత్రమే ఉపదేశించగలిగినది. చక్కగా అభ్యాసం చేస్తే తగిన ఫలితాలను ఇచ్చేది, ధర్మయుక్తమైనది, అందరూ సాధన చేయతగ్గది. అభ్యాసము నిరంతర సాధన చేస్తే అత్యంత సులువైనది, నాశనము లేనిది, శాశ్వతమైనది. ఈ విద్యను నీకు ఇప్పుడు ఉపదేశిస్తాను. ఈ లోకంలో ఎన్నో విద్యలు ఉన్నాయండి, కానీ అన్ని విద్యలు కూడా మానవుల్ని ఈ జనన మరణ చక్రం అంటే విషవల్ల నుంచి బయట పడేయలేవు. కేవలం ఈ బ్రహ్మ విద్య మాత్రమే మానవుని ఈ సంసార చక్రం నుంచి, ఈ విషవెల్ల నుంచి రక్షించగలదు. అలాగే అంటే పూర్వ మహర్షులందరూ కూడా తాము నేర్చుకుని అభ్యసించి ఆచరించి చూపినది. మనం ఏదో వీటిని ఆచరించి ఏమొస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం లేదు. It's time tested. వాళ్ళంతా ఫలితాలను అనుభవించి మీరు ఇలా ఉండండి, మీరు ఇలా చేయండి, మీరు ఇలా చేసుకుంటే మీకు ఎంతో మంచి జరుగుతుంది అని వాళ్ళు చెప్పారు. మనం టెస్ట్ చేయాల్సిన అవసరము లేనిది. అర్థమైందండి మీకు? మనం టెస్ట్ చేయలేదు, టెస్టింగ్ అంతా మన పూర్వీకులు మహర్షులు అందరూ చేసి మన కోసం వాళ్ళు ఇవ్వటం జరిగిందండి. ఇది అర్థం చేసుకుంటే జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మస్తాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. ఈ సకల జగత్తు అంతా అవ్యక్తుడైన నా చేత వ్యాపింపబడి ఉన్నది. సర్వభూతములు ప్రాణులు నాయందే ఉన్నాయి, కానీ వాటిలో నేను లేను. ఇక్కడి నుంచి పరమాత్మ తన స్వరూప స్వభావాన్ని చెప్తున్నాడండి. మొదటి స్వవ్యా స్వభావము అవ్యక్తము, అంటే వ్యక్తము కానిది, కనపడినది. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా చోట్ల నేను అవ్యక్తుడును, ఎవరికి గోచరము కానివాడను. రెండో స్వభావంలోకి మనం వెళ్ళినట్లయితే అండి, సర్వవ్యాపకత్వము, జగత్తు అంతా కూడా సర్వం నేనే వ్యాపించి ఉన్నాను. ఈ సమస్త జగత్తు అంతా కూడా నాయందే ఉన్నది. అంటే పరమాత్మ సత్యలోకం కానీ, వైకుంఠంలో కానీ, కాశీలో కానీ, కైలాసంలో కానీ, ఎక్కడో రామేశ్వరంలో కానీ ఎక్కడో ఒక చోట ఉన్నవాడు సర్వవ్యాపకుడు, అన్ని చోట్ల ఉన్నాడు. అంటే అక్కడ లేడని కాదండి, సర్వవ్యాపకుడైన పరమాత్ముడు అన్ని చోట్ల ఉన్నాడు అని మనం చెప్పుకోవటమే ఇక్కడ ప్రధానమైన విషయము. దీన్నే సర్వవ్యాపకత్వం అంటాడు.
ఇక్కడున్నవాడు అక్కడ ఉంటాడు, అక్కడున్నవాడు ఇక్కడ ఉంటాడు. ఇది గ్రహించిన వాడే నిజమైన భక్తుడు. మూడోది మస్తాని సర్వభూతాని, అంటే సర్వభూతములు నాయందే ఉన్నాయి. అంటే ఈ సకల జగత్తుకు ఆధారభూతమైనది పరమాత్మ. ఆ పరమాత్మ ఎవరి మీద ఆధారపడి లేడు, కానీ ఈ జగత్తు అంతా కూడా ఆయన మీదనే ఆధారపడి ఉన్నది. తర్వాత చెప్తారండి, మనం నాలుగో దానికి వెళ్తే నా చాహం తేష్వ వస్థిత, ఈ జగత్తు అంతా నాయందే ఉన్నా నేను వాటి యందు లేను. ఇది పరస్పర విరుద్ధమైన విషయంగా మనకి కనపడుతూ ఉంటుంది. నిశ్చయంగా చూస్తే కానీ ఇది అర్థం. శంకరాచార్య వారు చెప్పారండి, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని అన్నారు. మరి మిథ్యారూపమైన ఈ జగత్తులో సత్యస్వరూపుడైన భగవంతుడు ఎలా ఉంటాడు? అర్థమైందండి మీకు? ఉండే అవకాశమే లేదు. కానీ జగత్తంతా కూడా పరమాత్మలో ఉంటే మరి ఆయన అన్ని అన్నిటా ఉన్నట్టే కదా, లేడే మనం ఎలా చెప్తాం? దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే, మనకు ఒక కళ వచ్చిందండి, రాత్రి చక్కగా నిద్రపోతున్నాం, మంచి కళ వచ్చింది. ఆ కళలో మీరు ఉన్నారు, ఏవో చేస్తున్నారు, మీరు చూస్తున్నారు, కానీ మీకు మెలకు వచ్చింది, ఆ కళ చెదిరిపోయింది. మరి ఆ కళలో మీరున్నారు, మరి ఇప్పుడు లేరు, అవునా కాదా? అలాగే జగత్తంతా పరమాత్ముడు ఉన్నాడు. ఇది నమ్మదగిన సత్యము. ఏదో ఒక ప్రదేశంలోనో, ఏదో ఒక గుళ్ళోనో, ఏదో ఒక విశేషమైన ప్లేస్లోనో కాదు, అంతటా ఉన్నాడు. సర్వాంతర్యామి అని మనం అర్థం చేసుకోవాలి. నచ మస్తాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూత భావనః. ఈ సమస్త భూతకోటి ప్రాణకోటి నా యందు లేవు, అదే నా యోగ మహిమ. నేను ఈ ప్రాణులను సృష్టిస్తున్నా, ఈ ప్రాణులను పోషిస్తున్నా, ఈ ప్రాణులను లయం చేస్తున్నా, నేను వాటిలో లేను అని చెప్తున్నాడండి. అంటే ముందు దాంట్లో ఒక రకంగా చెప్పాడండి, ఈ శ్లోకంలో మరో విధంగా చెప్తున్నాడండి. అంచేత దీన్ని సాధారణంగా మనం అర్థం చేసుకోవడం చాలా కష్టం. దీన్ని కాస్త భిన్నంగా అర్థం చేసుకోవాలి. అంటే శంకరాచార్య వారు చెప్పినట్టు బ్రహ్మ సత్యం జగన్ మిథ్యం, బ్రహ్మ సర్వాంతర్యామి అంతటా ఉన్నాడు, అదే సత్యము, అదే నిత్యము. జగన్ మిథ్య అంటే ఈ జగత్తంతా కూడా మిథ్య. ఏది అంటే అపరా ప్రకృతి, మనం చూసేది ఏదో అవన్నీ కూడా అశాశ్వతమైనవి. ఒక బ్రహ్మము మాత్రమే సత్యము, నిత్యము, ఎల్లప్పుడూ ఉన్నది. కుండ లేకపోయినా మట్టి ఉంటుంది, కానీ మట్టి లేకపోతే కుండ ఉంటుందండి? ఉండదు, అసంభవం. మట్టి ఉంటేనే కుండ తయారవుతుంది. అంచేత మనం ఇలా కుండ లేకపోయినా మట్టి ఉంటుంది. అలాగా ఈ జగత్తు ఉన్నా లేకపోయినా బ్రహ్మ ఉంటాడు, దాంతో సంబంధం లేదు. సో జగత్తుతో సంబంధం లేదు. ఈ జగత్తుకు ఆధారభూతమైన వాడే బ్రహ్మము. అంచేత మనం ఇంకో రకంగా ఆలోచించకూడదండి. అంచేత శంకరాచార్య గారు చెప్పినట్టుగానే బ్రహ్మ సత్యం జగన్ మిథ్య అనే విధంగానే మనం ఇక్కడ భావించాలి. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. కౌంతేయ, ఈ కల్పము అంతమైన తర్వాత ఈ చరాచర భూతకోటి అన్నీ నా మూల ప్రకృతిలో అంతర్లీనంగా దాగి ఉంటాయి. అలాగే మరొక కల్పం మొదలుగానే నాలో అవ్యక్తంగా ఉన్న ఈ చరాచర భూతకోటి మళ్ళీ బయటికి ప్రకటిత ప్రకటితం అవుతుంది అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మన కల్పం అంటే బ్రహ్మకి ఒక పగలు, అంతే సమయం రాత్రి. అంటే ఒక పగలు అంటే వెయ్యి మహాయుగాలు. అర్థమైంది మీకు? వెయ్యి మహాయుగాలు ఒక పగలు, అంతే సమయం మళ్ళీ రాత్రి. అంటే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడంటే ఈ జరాచర జగత్తులో ఉన్న భూతకోటి అంత కూడా రాత్రి కాగానే నాలో లీనమవుతుంది. అలాగే మళ్ళీ కల్పం పునఃప్రారంభం కాగానే మళ్ళీ ఇవన్నీ కూడా ప్రకటిత ప్రకటితం అవుతూ ఉంటాయండి. అంటే మనం ఇంకో రకంగా మాకు సూక్ష్మంగా మనం అర్థం చేసుకోవాలంటే, మనం పగలు ఇలా ఉన్నామండి, రాత్రి పడుకుంటాం. పడుకోగానే ఈ సమస్త ప్రపంచాన్ని మనం మర్చిపోతాం, అంతా మనలో లీనమైపోతుంది. మళ్ళీ ఉదయం కళ్ళు తెరవగానే ఈ చరాచర జగత్తుని అంతా మనం చూస్తాము. అంటే ఇది మనం అనుభవిస్తున్నాంగా రోజు. ఇదే విధంగా కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, ఈ చరాచర జగత్తు రాత్రి కాగానే నాలో లయమవుతుంది. కల్పం అంతమైనప్పుడు ఈ ప్రకృతి, ఈ భూతకోటి అన్నీ నాలో లీనమవుతాయి. తిరిగి మళ్ళీ పగల కాగానే అవన్నీ కూడా వ్యక్తం అవుతూ ఉంటాయి అన్నాడు. సో అక్కడ ఇక్కడ మనకి కరెక్ట్గా అర్థమైంది కదండి. అందుకే ఒక మహాక్యం అన్నాడండి, కళ్ళు మూస్తే మరణం, కళ్ళు తెరిస్తే జననం. అర్థమైందండి? అంటే మనం ఏమైనా అర్థం చేసుకోవాలంటే అండి, ఏది నాశనం కాదు, సూక్ష్మ రూపంలో మనం కనపడకుండా అవ్యక్తంగా ఉంటుంది. అది అవ్యక్తం ఉన్నది మరలా వ్యక్తమవుతూ ఉంటుంది. కొత్తగా జరిగేది ఏమీ కాదు, కొత్తగా ఏమీ జరగదు. సూక్ష్మ రూపంలో ఉన్నవి స్థూల రూపంలో ప్రకటితమవుతూ ఉంటాయి. So it is not the creation, it is the manifestation. ప్రకృతిం స్వామవృష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్.
ఈ ప్రకృతి అంతా నా మాయకు లోబడి ఉన్నది. ఈ ప్రకృతిలో ఉన్న సమస్త భూతజాలము, జీవరాశులు, జరాచరములు అవన్నీ తమ ఇష్టం వచ్చినట్లు జన్మ ఎత్తటం, జీవించటం, మరణించటం చేయలేవు. వాటి యొక్క పూర్వజన్మ వాసనలను బట్టి జన్మ ఎత్తుతూ జీవిస్తూ మరణిస్తూ ఉంటాయి. నేను కేవలం వాటిని పర్యవేక్షిస్తుంటాను. కానీ అందరికీ నేనే సృష్టిస్తున్నాను, నేనే పోషిస్తున్నాను, నేనే లయం చేస్తున్నాను అనే భ్రమను కల్పిస్తున్నాను అని కృష్ణ భగవంతుడు ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. కానీ ఈ సృష్టి, స్థితి, లయలన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నాయి. పరమాత్మ కేవలం సాక్షిభూతుడిగానే ఉన్నాడు. ఈ శ్లోకంలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ ప్రకృతిలో ఉన్న సమస్త జీవకోటి తమ పూర్వజన్మ వాసనను బట్టి జన్మిస్తున్నాయి, మళ్ళీ మరణిస్తున్నాయి, మళ్ళీ తిరిగి పుట్టడం. అంటే ఈ విషియస్ సర్కిల్లోనే ఇదంతా జరుగుతుందండి. దీనికి కారణం వారి పూర్వజన్మ వాసనలు, కానీ నేను కాదు. అందరికీ నేనే ఇవన్నీ చేస్తున్నాననే భ్రమని కలిగిస్తున్నాను. ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వల్ల ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్ సత్.